Audio Jungle.
ఈ అలాగే SC ST atrocity యాక్ట్ని డైల్యూట్ చేయడం Janasena party, CPI party, CPM party దీన్ని చాలా తీవ్రంగా తీసుకుంటున్నాయి. ముఖ్యంగా 11 మంది చనిపోవటం, 400 మంది గాయపడటం చాలా చాలా బాధను కలిగించింది. ఒక చట్టాన్ని సుప్రీంకోర్టులో కాకుండా దీన్ని పార్లమెంట్లో కానీ చర్చ జరిగి దీన్ని ఏదైనా ముందుకు తీసుకుని ఉంటే బాగుండేది. ఇది ఖచ్చితంగా దీనిపైన మేము ముందు ముందు మా వైఖరి ఇంకా రామకృష్ణ గారు ముందుకు తీసుకెళ్తారు, అలాగే మధు గారు కూడా చెప్తారు దీని మీద మరింత స్పష్టతతోటి.
సార్, 6వ తారీఖున మీరు కూడా పాల్పంచుకుంటున్నారు.
నేను ఖచ్చితంగా పాల్గొంటాను, మేమందరం పాల్గొంటాం, విజయవాడ నుంచే పాల్గొంటాం.
విజయవాడ నుంచి
విజయవాడ చెప్తా.
ఏం వద్దా ఏమండి? లేదు, మేము మధు గారు, మేము మిగతా అందరం విజయవాడ నుంచి పాల్గొన్నాం, మిగతా వాళ్ళు ఆ ప్రాంతాల నుంచి పాల్గొన్నారు. ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లా చెప్తారు. అది రేపు మీకు తెలియజేస్తాను, వెంటనే ఇప్పుడు తెలియజేయట్లేదు.
ఆమరణ నిరాహార దీక్ష కూడా చేస్తా ఉన్నారు.
అది ఎవరు అది నేను చెప్తాను కదా, ఆ టైం మాకు వదిలేయండి మరి. అంటే ఇవన్నీ కొన్ని సంవత్సరాల ముందు చేస్తుంటే బాగుండేది. At least 2.5 years back it is very delayed response. దాని గురించి రామకృష్ణ గారు మాట్లాడారు.
మిత్రులందరికీ నమస్కారాలు. మళ్ళీ మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ మన రాష్ట్రానికి సంబంధించిన సమస్య జాతీయ సమస్యగా మారి పార్లమెంట్ టోటల్గా ఒక సెషన్ అంతా మన ఆంధ్రప్రదేశ్ సమస్యనే ఒక ప్రధానమైన సమస్యగా వచ్చింది. దీనికి ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఇవాళ రాష్ట్రంలో ఉన్న వామపక్షాలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఫిబ్రవరి 8వ తేదీ నాడు వామపక్ష పార్టీలు రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చి ఉండకపోతే ఇవాళ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఇంత వేగంగా మార్పు చెంది ఉండేవి కాదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అవిశ్వాస తీర్మానం పెట్టాలని ఆయన డిమాండ్ చేసి ఉండకపోతే ఎవరు అవిశ్వాస తీర్మానం పెట్టి ఉండేవారు కాదు. ఇవాళ దేశంలో ఇంత పెద్ద చర్చ కూడా జరిగి ఉండేది కాదు. ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు కూడా, ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా అవిశ్వాస తీర్మానం పెడితే కనీసం దాన్ని చర్చకు కూడా నోచుకోకుండా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పట్టుమని 10 నిమిషాల సమయం కేటాయించి పార్లమెంట్ సభ్యులతో కూడా మాట్లాడడం లేదంటే ఇంతకంటే ప్రజాస్వామ్యానికి అవమానకరమైన విషయం మరొకటి లేదు.
అదేవిధంగా రెండు రాష్ట్రానికి చెందిన ప్రధాన పార్టీలు, అధికార తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు, వారు ఏం చేస్తూ ఉన్నారు? రాజకీయ భేదాభిప్రాయాలుంటే ఇక్కడ మాట్లాడుకోవాలి, ఢిల్లీకి పోయిన తర్వాత అందరూ కూడా మోడీని నిలదీయాలి. కానీ వాళ్ళది జరగడం లేదు. సాక్షాత్తు పార్లమెంట్ ఆవరణంలో ఇవాళ సిగ్గు లేకుండా ఒకరి మీద ఒకరు ఆరోపణలు, ప్రత్యామ్నాయ ఆరోపణలు, దుర్భాషలు, చివరికి తల్లిదండ్రుని కించపరుచుకునే వ్యాఖ్యలు కూడా చేసుకుంటా ఉన్నారంటే ఇవాళ 5 కోట్ల మంది ప్రజల ఆకాంక్షలు పక్కన పెట్టి తమ రాజకీయాల కోసం ఇవాళ అక్కడ ఇవాళ ఒకరికొకరు నిందించుకునే పరిస్థితి వచ్చింది. తద్వారా ఇవాళ తీవ్రంగా నష్టపోతా ఉన్నాం. కాబట్టి స్పష్టంగా చెప్తా ఉన్నాం, పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో పార్లమెంటే సుప్రీం. పార్లమెంట్లో చెప్పిన వాగ్దానాలకు హామీలకు కూడా దిక్కు లేకుండా పోతే ప్రజాస్వామ్యం పైన ప్రజలకు నమ్మకం పోతుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.